పులిపిర్లు చిన్న ప్రాబ్లం ఉంటుంది కానీ బట్ అవి వేళ్ల మీద అలాగే ఈ మెడ మీద వచ్చిందనుకోండి కొంచెం ఈ సోషలైజేషన్ కొంచెం ఇబ్బంది అవుతుంది. పది మందిలో వెళ్ళడానికి, పది మందిలో ఏదైనా మీటింగ్లో అది ఎగ్జిక్యూటివ్ పొజిషన్లో ఉన్నాను అనుకోండి, ఇంకా చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది. అసలు ఈ పులిపిర్లు రావడానికి రీజన్ ఏంటంటే హ్యూమన్ ప్యాపిల్లోమా వైరస్ అంటారు. అది వైరల్ ఇన్ఫెక్షన్ యాక్చువల్గా, దానికి అవి ఏదో రావడం కాదు. ఈ పులిపిర్లను తగ్గించుకోవడానికి మనకు కావాల్సింది మన మెడికల్ షాప్ పోతాం, అదేనండి మన వంటిల్లు. ఆల్కలైన్ క్రియేట్ చేయాలంటే మీకు కావాల్సింది వంట సోడా, దాంతోపాటు ఆముదం కూడా కావాలి, క్యాస్టర్ ఆయిల్. గానుగ దగ్గర పట్టించినటువంటి చాలా బెటర్. ప్రాసెస్ అయిన దాంట్లో అది రిఫైన్డ్ అయిపోయి ఉంటుంది కాబట్టి చాలా వరకు దాంట్లో ఉన్నటువంటి మెడిసినల్ క్వాలిటీస్ పోతాయి. కేవలం అది తినడానికో దేనికో దానికి పనిచేసిన తిండి లెక్క మారిపోతుంది రిఫైనేషన్ అయితే. అందుకని మీకు మెడిసిన్ వాల్యూ కావాలంటే మాత్రం ఖచ్చితంగా ఆముదాన్ని ఈ గిన్నె దగ్గర పట్టించిన ఆముదమే వాడండి. దీన్ని తీ కొంచెం బేకింగ్ సోడా, వంట సోడా తీసుకొని దాంట్లో ఈ ఆముదం డ్రాప్లు వేయండి. డ్రాప్లు వేసి బాగా కలపండి. ఎలాగో వాటర్ కాదు అది, అది ఎలాగో కరగదు, కొంచెం అలా ముద్ద అవుతుంది. ముద్ద లెక్క అయిన తర్వాత దాన్ని ఎక్కడైతే మీకు ఈ పులిపిర్లు ఉన్నాయో దాని మీద పూయాలి. పూసి దాని మీద ఒక ప్లాస్టర్ వేసేసేయండి. ఈ సర్జికల్ ప్లాస్టర్ అంటే తెల్ల దొరుకుతుంది కదా, దాన్ని అంటించేసేయండి దాని మీద. అలాగే ఉంచేసేయండి, ఏం కాదు, కొంత ఆముదము బయటకు వస్తుంది. దీన్ని అప్లై చేయడం వల్ల అక్కడ ఉన్నటువంటి ఆ స్కిన్ని మెల్లమెల్లగా తినేస్తూ వస్తుంది. షింక్ అవ్వడం మీరు చూస్తారు. ఒక వన్ వీక్ ఆర్ టెన్ డేస్లోనే బాగా ఎత్తుగా ఉన్నటువంటిది, బాగా ముద్దగా ఉన్నటువంటి ఆ పులిపిర్లు కాస్త షింక్ కావడం మీరు గమనిస్తారు. చాలా బాగా పనిచేస్తుంది. ఎటువంటి కాంప్లికేషన్లు దీంట్లో ఉండవు. ఇంతకుముందు మనం సున్నం గురించి చెప్తే దాన్ని పెట్టేసి అలా వదిలేసి నైట్ వదిలేసిన వాళ్ళకి పొద్దున్న లేస్తే పుళ్ళు పడిపోయాయి. అందుకని అటువంటి కాంప్లికేషన్ దీంట్లో ఉండదు. దీన్ని డైరెక్ట్గా మనం పూయడం వల్ల గట్టిగా ఉన్నది మెత్తగా అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ కాస్త ఎక్కువ తిక్కుగా ఉన్న షింక్ అయిపోతూ ఉంటుంది. ఎటువంటి ఇరిటేషన్ రాకుండా ఉండడానికి మనం క్యాస్టర్ ఆయిల్ వాడుతున్నాం. క్యాస్టర్ ఆయిల్ స్మూత్నింగ్ చేస్తుంది, లూజ్ చేస్తుంది. అక్కడ ఆల్రెడీ ఉన్నటువంటి ఆ పులిపిరి ఏదైతే ఉందో అక్కడ కాస్త స్వెట్ పోర్స్, ఈ పోర్స్ అనేటివి క్లోజ్ అయ్యి ఉంటాయి. ఎప్పుడైతే మనము ఈ ఆముదం ఆముదం మనం పూస్తున్నామో, ఆముదం పూసేసరికి స్వెట్ పోర్స్ కాస్త ఓపెన్ అవుతాయి. ఓపెన్ అయ్యేసరికి ఈ ఆక్సిజనేషన్ ఏరియేషన్ అవుతూ ఉంటుంది. అది కాస్త మెల్లమెల్లగా మెల్లమెల్లగా షింక్ అయిపోతూ వస్తుంది. చాలా బాగా పనిచేస్తుంది.